శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురవే నమః. శ్రీ కామేశ్వరి దేవి నమః. నేను మీ సోమేశ్వర శర్మ. ముందుగా గోచారం. మేషంలో బుధుడు, వృషభంలో రవి, మిథునంలో గురువు, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, అలాగే మీనంలో శుక్రుడు, శని, రాహు, చంద్రుడు మకర, కుంభ, మీన రాశుల్లో సంచారం. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ వారం సానుకూల పరిస్థితులు గోచరిస్తోంది. సప్తమంలో రవి, అష్టమ గురువు, చతుర్థంలో రాహు, పంచమంలో శని, అలాగే దశమంలో కేతు సంచారం. ఈ రాశి వారికి దైవ దర్శనాలు, దేవుని మీద భక్తి ఎక్కువగా ఉంటుంది. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. ఉద్యోగంలో చక్కగా మార్పులు చోటు చేసుకుంటాయి. ఉద్యోగంలో అభివృద్ధి బాగుంటుంది. వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. కష్టే ఫలి అన్న వీరి ప్రతిభని ప్రతి ఒక్కరు గుర్తించడం అనేది జరుగుతుంది. అలాగే శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. అయితే శత్రువర్గం ఏమీ చేయలేని విధంగా ఉంటుంది. మీ దైవ దర్శనం, దైవశక్తి కావచ్చు, లేదా మీరు చేసే పూజలు పునస్కారాలు కావచ్చు, మీ ఆత్మవిశ్వాసం కావచ్చు, ఏదైనా సరే మిమ్మల్ని టచ్ చేయాలంటే ముందు వాళ్ళు భయపడాల్సి వస్తుంది. కాబట్టి ఇటువంటి విషయాల్లో ఎటువంటి భయం లేదు. మీకు మీరుగా మీ కార్యక్రమాన్ని చక్కగా చేసుకోవచ్చు. అలాగే వ్యాపార అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు, కలిసి వస్తాయి. బంధువర్గంలోని ఉన్న విభేదాలు తొలగిపోతాయి. సహోదరి సహోదరు మధ్య ఉన్న అభిమానం ఎక్కువగా పెరుగుతుంది. అలాగే జీవిత భాగస్వామితోటి పుణ్యక్షేత్రాలు సందర్శించగలుగుతారు. ఒక భూమి కానీ, ప్లాట్ కానీ, బంగారం కానీ కొనుగోలు చేసే పరిస్థితి గోచరిస్తోంది. సంతానం యొక్క అభివృద్ధి బాగుంటుంది. మంచి సంబంధం చూసి వివాహం చేయగలుగుతారు. వివాహ విషయంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా చక్కగా నిర్వహిస్తారు. డబ్బుకు లోటు ఉండదు. ఏదైనా అవసరం వస్తే బంధువర్గం కావచ్చు, మిత్రవర్గం కావచ్చు, సహాయ సహకారాలు అందించి కార్యక్రమాన్ని గట్టెక్కిస్తారు. ఎవరు ఎన్ని విధాలుగా చెప్పినా సరే ఎక్కువగా డబ్బు ఖర్చు పెడుతున్నారు, చాలా ఆర్భాటంగా చేస్తున్నారు అని అనుకుంటారు. అవేమి మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎవరు ఎన్ని చెప్పినా సరే మీ ధోరణి మీరు మార్చుకోకుండా ముందుకు వెళ్ళాలన్నది చెప్పదగిన సూచన. అలాగే అష్టమ గురువు వల్ల కొంత ద్వితీయ పంచమాధిపతి గురువు అష్టమంలో ఉండడం వల్ల కొంత ఆరోగ్యపరమైన విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. కాలేయం సంబంధించి, థైరాయిడ్, మోకాళ్ళ నొప్పులకు సంబంధించి ఇబ్బంది పెడితే వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఏది ఏమైనప్పటికీ గృహ సంబంధమైన విషయ వ్యవహారాలు సానుకూల పడతాయి. సంతానం బాగుంటుంది. అలాగే విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు వీరికి సానుకూల పడతాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి విదేశీ ప్రయత్నాలు చక్కగా చేసుకోవచ్చు. అలాగే గ్రీన్ కార్డు కోసం, H1B కోసం ప్రయత్నం చేస్తున్న వారికి, అలాగే గ్రీన్ కార్డ్ H1B ప్రయత్నాలు చేస్తున్న వారికి వీసా వచ్చే, అలాగే గ్రీన్ కార్డు కోసం ప్రయత్నిస్తున్న వారికి గ్రీన్ కార్డు లభిస్తుంది. H1B visa కోసం ప్రయత్నిస్తున్న వారికి వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా అభివృద్ధి బాగుంటుంది.
ధనం అధికంగా ఉంటుంది. పేరు ప్రఖ్యాత లభిస్తాయి. మీరు ఎప్పుడో చేసిన సహాయం ఎప్పుడో మీరు చేసిన సహాయానికి గాను మిమ్మల్ని అభినందించడం, పొగడడం లేదా మిమ్మల్ని సన్మానించడం జరుగుతుంది. 10 మంది మీరు 10 మందికి ఉపకారం చేయాలి, అపకారం ఏ రోజు చేయకూడదు అనే మీ ధోరణి అందరికీ నచ్చుతుంది. అయితే ఇది బంధువర్గంలో కొంత ఈర్ష్య ద్వేషాలకి కారణమవుతుంది. మీరు బాగా ఎదుగుతున్నారని, బాగా సంపాదిస్తున్నారని, బాగా పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటున్నారని అది కొంతమందికి నచ్చదు. అయితే ఇంట్లో వాళ్ళు పక్కన పెడితే బయట వాళ్ళు చక్కగా చూస్తున్నారు, బయట వాళ్ళ పేరు ప్రఖ్యాతలు మనకుంది. ఏదైనా భగవత్ సంకల్పం, పరమేశ్వరుడు ఇవ్వాలి కానీ అంతా ఇచ్చేది ఆయనే, తీసుకునేది ఆయనే. కాబట్టి మనకి నిమిత్త మాత్రం, మన పని మనం చేయాలనే ధోరణితో ఉంటుంది. నిజంగా చెప్పాలంటే ఇదే కరెక్టు. మన చేతిలో ఏదీ ఉండదు. మనం దేవుళ్ళం కాదు, అద్భుతాలు ఏమీ ఉండవు మన చేతిలో. మాయలు మంత్రాలు అంతకన్నా ఉండవు. చేసే పని మనస్ఫూర్తిగా చేయడం, ఇచ్చేది భగవంతుడు పరమేశ్వరుడు, ఆ ఆశీస్సులు ఆయనే ఇస్తాడు. మనం పక్కవాడికి అపకారం చేయనంత వరకు మనకి చక్కగా ఉంటుంది. అపకారం చేసినా ఉపకారం చేసినా ఏదైనా భగవంతుడే ఇవ్వాలి. అపకారం చేస్తే ఇబ్బంది పెడతారు, అపకారం చేయకుండా ఉపకారం చేస్తే చక్కగా ఉంటుంది. ఏదైనా కర్మానుసారేనా అంటాం. మన కర్మకి మనమే బాధ్యులం. కాబట్టి ఇటువంటి విషయ వ్యవహారాల్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకెళ్ళడం అనేది చెప్పదగిన సూచన. అలాగే విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. మంచి పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. విదేశాల్లో ఉన్న వారికి ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తాయి. డాక్టర్స్, వైద్య వృత్తిలో ఉన్న వారికి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి, ఎలక్ట్రానిక్ రంగంలో ఉన్న వారికి, ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ రంగంలో ఉన్న వారికి ఈ వారం చక్కగా ఉందని చెప్పచ్చు. మంచి పేరు ప్రఖ్యాతలు వీరికి లభిస్తాయి. అయితే గ్రీన్ కార్డ్ విషయంలో, H1B visa విషయంలో కొంత జాప్యం జరిగే అవకాశాలు గోచరిస్తోంది. చేతి దాకా వచ్చి వీసా వెనక్కి వెళ్ళిపోవడం, మళ్ళీ దానికోసం వేచి చూడడం అని ఉంటుంది. అయితే నెక్స్ట్ వీసాలో వీళ్ళకి వీసా వచ్చే అవకాశాలు గట్టిగానే ఉన్నాయి. కాబట్టి అటువంటి ప్రయత్నాలు చేసుకోవడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి, ఈ రాశి వారికి దశమంలో కేతువు, చతుర్థంలో రాహుకేతువుల సంచారం వల్ల, రాహుకేతు గ్రహాలు మారడం వల్ల అన్ని రాశుల మీద కొద్దో గొప్ప ఎఫెక్ట్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ ప్రతి రాశి వారు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు చేయడం, సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 7, కలిసి వచ్చే రంగు డార్క్ గ్రీన్. ఏదైనా పని మీద బయటికి బుధవారం కానీ శనివారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని నడుస్తోంది. అయితే శని మీనంలో అష్టక వర్గంలో 4 పాయింట్లు ఉన్నారు, సర్వాష్టక వర్గంలో 35. చక్కగా ఉంది వీరికి.
అర్ధాష్టమ శని ప్రభావం వీరికి తక్కువగా ఉంటుంది. అయితే ఈ ప్రభావం అనేది అన్ని రాశులు కాదు, కొంతమందికి ఉంటుంది, కొంతమందికి బాగుంటుంది, కొంతమంది బాగుండదు. ఏదైనా వారి వారి జాతక ప్రభావాన్ని బట్టి ఉంటుంది తప్ప గోచారం బట్టి ఒక 30% వీరికి బాగుంటుందని చెప్పవచ్చు చక్కగా. అలాగే విద్యా విషయాల్లో, ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో వీరి సానుకూల పరిస్థితులు గోచరిస్తోంది. జన్మరాశి అయిన గురువు సప్తమంలో ఉన్నారు. గురు వీక్షణ చక్కగా ఉంది. శుభకార్యాలు చేయగలుగుతారు. వివాహం కాని వారికి వివాహం కుదురుతుంది. సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి సంతానం యోగ్యత కలుగుతుంది. మొత్తం మీద గడిచిన 4-5 వారాల కంటే ఈ వారం వీరికి చక్కగా ఉందని చెప్పచ్చు. వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. వ్యాపారం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. అయితే నలుగురిలో మటుకి ఈర్ష్యా ద్వేషాలు ఎక్కువగా ఉంటాయి. మీరు బాగా ఎదుగుతున్నారు, బాగా సంపాదిస్తున్నారనే ఆ భావన ఎప్పుడూ ఉంటుంది. మీ దగ్గర 1,00,000 రూపాయలు ఉంటే 10 లక్షలు ఉన్నాయంటారు, రూపాయి అంటే లక్ష ఉందంటారు. అయితే ఎవరు ఎన్ని పక్కన చెప్పినా అవన్నీ పక్కన పెట్టి మీ ధోరణిలో మీరు వెళ్ళడం చెప్పదగినది. వ్యాపారపరంగా విస్తరింపజేయడానికి చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. జీవిత భాగస్వామి సలహాలు సూచనలు తీసుకోండి. భాగస్వామి వ్యాపారాలు చేసేవారైతే వారి వారి జాతక పరిశీలన చేసుకుని భాగస్వామి వ్యాపారాలు చేయవచ్చు, లేదా ఇండివిజువల్గానే వ్యాపారం చేసుకోవడం చెప్పదగిన సూచన. విదేశీ వ్యవహారాలు, import and export, travel agency, chartered accounts, business లాయర్లకు కానీ, అలాగే సాఫ్ట్వేర్ రంగంలో కావచ్చు, కాస్మెటిక్స్ రంగం, చిరు వ్యాపారస్తులకు, ముఖ్యంగా హోటల్ వ్యాపారస్తులకు ఈ వారం బాగుందని చెప్పచ్చు. అలాగే విద్యార్థిని విద్యార్థులకు కాలం చక్కగా ఉంది. మంచి మార్కులు సాధిస్తారు. గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్న వారికి చక్కగా రాణించగలుగుతారు. గ్రూప్స్లో మంచి మార్కులు సాధించగలుగుతారు. అలాగే ప్రభుత్వ సంబంధమైన ఉద్యోగ వ్యవహారాలు వీరికి సానుకూలపడుతుంది. విద్యార్థిని విద్యార్థులకు విదేశీ సంబంధించిన వ్యవహారాలు సానుకూలపడతాయి. విదేశీ వ్యవహారాలు సానుకూలపడతాయి. తృతీయంలో రాహు, చతుర్థంలో శని, భాగ్యంలో కేతువు. అయితే ఏదైనా ఒక పని అనుకున్నప్పుడు క్షుణ్ణంగా పరిశీలించి ముందుకు వెళ్తారు. ఎవరో ఏదో చెప్పారని చెప్పేసి మన కోర్సు జాయిన్ అవుదాము లేదా విదేశాలకు వెళ్ళిపోదాం అన్న ధోరణి మీకు ఉండదు. ఎవరు ఎన్ని చెప్పినా మనం వెళ్తే లాభం ఎంత ఉంది, మనం బాగా రాణించగలమా లేదా, లేదా ఇక్కడే ఉండి రాణించగలమా అన్న ఆలోచనలతోటి మీరు ముందుకు వెళ్తారు. అంతేగాని 10 మంది చెప్పారు, 10 మంది వెళ్తున్నారు, వాళ్ళతో పాటు నేను వెళ్ళాలి అన్న ధోరణి మీకు ఉండదు. ఎప్పుడైనా సరే నలుగురిలో నేను అని ఉంటుంది తప్పితే కానీ 10 మందిలో నేను ఒక 10 మందితో పాటు నేను ఉండాలనుకోరు. 10 మందిలో ఒక్కడిగా ఉండాలి, నాకంటూ గుర్తింపు ఉండాలి అనే భావంతో మీరు ఉంటారు. కాబట్టి ఇది ఇటువంటి విషయ వ్యవహారాలు చక్కగా రాణించగలుగుతారు. తల్లిదండ్రులకి మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చగలుగుతారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపారం పరంగా సానుకూల పరిస్థితులు గోచరిస్తోంది. తృతీయంలో రాహు, చతుర్థ శని కొంతవరకు ఇబ్బంది పెట్టే విధంగా కూడా గోచరిస్తోంది. అయితే అంత పెద్దగా ఇబ్బందులు ఏమీ ఉండవు. ఈ రాహుకేతు సంచారం వల్ల కొన్ని మార్పులు జరుగుతూ ఉంటాయి. బంధుమిత్రులతోటి, సహోదరి సహోదరు మధ్యతోటి చిన్నపాటి విభేదాలు రాకుండా చూసుకోవాలి. సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకాలు చేయడం, సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. అలాగే విదేశీ సంబంధించిన వ్యవహారాలు, కాస్మెటిక్ సంబంధించి, సినిమా సంఘానికి సంబంధించి, అలాగే చిరు వ్యాపారస్తులకు, హోటల్ వ్యాపారస్తులకు, ముఖ్యంగా ఈ ఫ్యాషన్ డిజైనింగ్ వీరికి చక్కగా ఉందని చెప్పచ్చు. వాటిలో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తారు. ఏదైనా సరే, ఏది ఏమైనా గత 2-3 వారాల కంటే ఈ వారం చక్కగా ఉందని చెప్పాలి వీరికి. మరిన్ని మంచి ఫలితాల కోసం సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించే వారికి కలిసి వచ్చే సంఖ్య 5, కలిసి వచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు శుక్రవారం కానీ మంగళవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.